హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మా హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఆఫ్టర్ 9 పబ్బుపై వెస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు నిర్వహించారు. నిబంధనలకు విరుద్ధంగా పబ్బును నిర్వహిస్తున్నట్లు వారు గుర్తించడంతో పోలీసులకు సమాచారం అందిన తర్వాత వాళ్ళు పబ్బుపై దాడి చేశారు. కస్టమర్లను ఆకర్షించడానికి ఇతర రాష్ట్రాల నుంచి యువతులను తీసుకొచ్చి పబ్బులో అసభ్యకరమైన డ్యాన్సులు చేస్తున్నారు. నిర్వాహకులకు సదరు యువతీ యువకులను అదుపులో తీసుకున్న పోలీసులు పోలీస్ స్టేషన్కు తరలించారు. ఎలక్షన్ కోడ్ ఉన్న అర్ధరాత్రి వరకు బారు పబ్బులు నిర్వహించడంపై పోలీసులు అభ్యంతరం తెలిపారు. పబ్బుపై కేసు నమోదు చేస్తూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాల కోసం పోలీసులు వెతుకుతున్నారు. ఎలక్షన్ కోడ్ ఉన్న అర్ధరాత్రి వరకు బారు పబ్లను నిర్వహిస్తున్నారని, నిబంధనలకు విరుద్ధంగా పబ్బును నడుపుతున్నట్లు సమాచారం అందడంతో ఆఫ్టర్ 9 పబ్బుపై పోలీసులు దాడి చేశారు. హైదరాబాద్లో జూబ్లీహిల్స్.